ఇక తెలంగాణకు Congress మొదటి విలనని రజతోత్సవ సభలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో కేసీఆర్ వ్యాఖ్యలపై Congress నేతలతో కలిసి నిరసన తెలిపిన మంత్రి సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సోనియా గాంధీ తెలంగాణ ప్రదాత అని, అందుకే సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశామన్నారు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అని చెప్పిన మీరే ఇప్పుడు తెలంగాణకు Congress విలన్ అని మాట్లాడటం సరికాదన్నారు.
రజతోత్సవ వేడుకల్లో తెలంగాణకు మొదటి విలన్ Congress అన్న కేసీఆర్ వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ సోనియా గాంధీ గారు లేకపోతే వచ్చేది కాదు అనే మాట మరొకసారి బల్ల గుద్ది చెప్తా ఉన్నాం. ఈరోజు సోనియా గాంధీ గారే తెలంగాణ ప్రదాత, అందుకే సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేసినాం. సోనియా గాంధీ గారు తెలంగాణకు తల్లి. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది అని మీరే శాసనసభలో అనేక సందర్భాల్లో చెప్పినారు. జిస్కా కాయా ఉస్కా నహి బోల్తే అని. రాజకీయంగా ఇలా Congress పార్టీని విమర్శించడం కోసం మాట్లాడితే ఈ అంశం మాట్లాడకపోతే మంచిది. ప్రత్యక్ష తెలంగాణ ఉద్యమకారుడిగా పార్లమెంటులో Congress పార్టీ ఏ విధమైనటువంటి దాని తెలంగాణ ఇవ్వడానికి అష్టకష్టాలు పడ్డదో మీకు తెలుసు. యూపీఏ అలయన్స్గా మిత్రపక్షాలను ఒప్పించే విషయం కావచ్చు, ఆంధ్ర ప్రాంత శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులను ఒప్పించే విషయం కావచ్చు, అన్ని రకాలుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సోనియా గాంధీ గారు సహకరించినారు. వందల కేసీఆర్లు వచ్చినా తెలంగాణ ఏర్పడేది కాదు. అగ్గిపెట్ట రాజకీయం చేసి ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించినటువంటి వాళ్ళు అనేక రకాలుగా తెలంగాణకు సంబంధించి నేను ఎవరిని విమర్శించదలుచుకోలే. ఇవాళ ఒకటే, అనేక మంది అమరులైన వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. తెలంగాణ సోనియా గాంధీ గారు ఇవ్వాలనుకున్నారు, తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చినారు.